RR6NEWS కి స్వాగతం. మనుబోలు ఎంపీడీవో కార్యాలయంలో శుక్రవారం పంచాయతీ పురోగతిపై తీసుకోవాల్సిన చర్యల గురించి సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని మనుబోలు సర్పంచ్ కంచి పద్మమ్మ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎంపీడీవో నారాయణ మాట్లాడుతూ 2023-24 సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం సూచించిన సూచికలను ఆధారంగా అభివృద్ధి గురించి ఆన్లైన్లో డేటాను నమోదు చేసుకున్నారు. ఇందులో ఏవైనా మార్పులు, ఏవైనా కరెక్షన్స్ చేయాలన్నా ఎలా చేయాలని శిక్షణ ఇచ్చారు. అలాగే క్షేత్రస్థాయిలో వివిధ శాఖల ద్వారా జరిగిన అభివృద్ధిని నమోదు చేయాలన్నారు. దీని ఆధారంగా జీడీపీ అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసి పంచాయతీకి అభివృద్ధికి గ్రేడ్లు ఇస్తారన్నారు. దాని ఆధారంగా నేషనల్ పంచాయతీ అవార్డులకు కూడా ఎంపిక చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ఎంపీడీఓ ముజీబున్నీసా, ఏఈలు కస్నా నాయక్, విజయభాస్కర్, పంచాయతీ కార్యదర్శులు గరుడయ్య, శ్రావణి, ఏపీఓ రాజమ్మ తదితరులున్నారు.
పరిపాలన, ప్రజలకు సౌకర్యాలు అందించడం, తద్వారా వాళ్ళు అభివృద్ధి చెందడం, పంచాయతీలు అభివృద్ధి చెందుతున్నాయంటే దాని సబ్జెక్ట్ మీద వర్క్షాప్ నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ దీని గురించి మనం కొంత బ్యాక్గ్రౌండ్ మాట్లాడుకున్నట్లయితే అసలు ఇదేంటి అనేది మాట్లాడాలి. దానికి ఏంటి సాధనం అంటే మనకు గతంలో అయితే మిషన్ అంత్యోదయ అనేది ఉండేది. ఈరోజు మన మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ పురోగతి సూచిక మీద వర్క్షాపు అందరూ పంచాయతీ సెక్రటరీసు, సర్పంచ్లు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మాకు సెంట్రల్ గవర్నమెంట్ పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ అనే పోర్టల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 2023-24 సంవత్సరానికి మేము సెంట్రల్ గవర్నమెంట్ సూచించిన సూచికల ప్రకారం గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఆ డెవలప్మెంట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము ఈ పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్లో నమోదు చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఆల్రెడీ ఒకసారి అందులో తప్పులు లేకుండా గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ వివిధ శాఖల ద్వారా జరిగినటువంటి అభివృద్ధిని కరెక్ట్గా ఆ డేటా తీసుకొని ఇందులో మేము నమోదు చేయడం జరుగుద్ది. ఏదైనా తప్పులు ఉంటే ఒకసారి మళ్ళీ కరెక్ట్ చేసుకొని ఎలాంటి తప్పులు లేకుండా ఇందులో నమోదు చేయమని చెప్పేసి ఈరోజు వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. ఇది సెప్టెంబర్ 30 లోపు సెంట్రల్ గవర్నమెంట్కి టోటల్ డేటా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినట్లయితే దాని ఆధారంగా మనము జీపీడిపి ప్రతి సంవత్సరం తయారు చేయడం జరుగుతుంది.
పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలు దానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా నేషనల్ పంచాయతీ అవార్డ్స్ అక్టోబర్లో ఇవ్వబడతాయి. దానికి కూడా ఇందులో ఈ పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ ఏదైతే ఉందో అందులో ప్రతి గ్రామ పంచాయతీకి కూడా ఆ సాధించిన డెవలప్మెంట్కి సంబంధించి గ్రేడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ గ్రేడ్స్ ఆధారంగా నేషనల్ పంచాయతీ అవార్డ్స్ కూడా ఇవ్వబడతాయి. కాబట్టి ఈసారి 2023-24 సంబంధించి ప్రతి గ్రామ పంచాయతీ కూడా ఏ గ్రేడ్ సాధించడం, అదేవిధంగా అవార్డ్స్ కూడా ఎక్కువగా తీసుకునేందుకు కృషి చేయాలని చెప్పేసి ఈరోజు ఈ వర్క్షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.